సరస్వతి పుష్కరాల ఏర్పాట్లపైన భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సరస్వతి పుష్కరాలకు ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేశామని చెప్పడం సిగ్గుచేటని అన్నారు. కనీసం భక్తులకు మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయలేదని మండిపడుతున్నారు. తాత్కాలికంగా వసతులు ఏర్పాటు చేసి చేతులు దులుపుకుంటున్నారన్న భక్తులతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
వేకువజాము నుంచి భక్తుల సందడి మొదలైంది. ఇటు పుష్కర ఘాట్ వద్ద కూడా పెద్ద ఎత్తున భక్తులైతే ఇటు ఆ గోదావరిలోని స్నానాలు ఆచరించిన తర్వాత ఇటు సరస్వతికి ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం గోదావరి వద్ద మనం ఉన్నాము. మనం విజువల్ కూడా చూడవచ్చు. వేకువజామున అయితే వీకెండ్ ఆ కావడంతో కూడా పెద్ద ఎత్తున ఇటు భక్తులు అయితే ఇటు కాళేశ్వరానికి అయితే పోటెత్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం విజువల్లో కూడా చూడవచ్చు. మొత్తంగా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. ముఖ్యంగా ఇటు గోదావరి ఆ ఏదైతే గోదావరికి సంబంధించి కూడా ఇటు రెస్క్యూ టీమును కూడా ఏర్పాటు చేసింది. ఎవరు కూడా భక్తులు గోదావరిలో గోదావరి నుండి లోపలికి వెళ్లకుండా ఎలాంటి ఆ ప్రమాదం జరిగినా కూడా ఇటు క్షణంలో వారిని కాపాడేందుకు కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు అధికారులు అయితే భారీ ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఇటు రెస్క్యూ టీమును కూడా గోదావరిలో ఆ సంబంధించి కూడా రెస్క్యూ టీములు కూడా ఉంచి కూడా ఇక్కడ భక్తులకు ఇబ్బందులు కలగకుండా కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మూడో రోజు అయితే ఇటు ఆ సరస్వతి ఆ పుష్కర ఘాట్ వద్ద అయితే భక్తుల జనసందోహంతో అయితే గోదావరి ప్రాంతం అంతా కూడా ఉందని కూడా చెప్పవచ్చు. ప్రస్తుతం మాతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎన్ని గంటలకు వచ్చిండ్రు,
వంతని పొద్దున పది గంటలకు స్టార్ట్ అయినాం. ఈరోజు ట్రాఫిక్ బాగుండ వలన ఇప్పుడు నాలుగు అయింది. అసలు కొద్దిగా ఇన్ను అవుట్ వేరు వేరు విడివిడిగా వేస్తే పబ్ పబ్లిక్ కొద్దిగా ఫ్రీగా ఉండు.
ఎట్లా ఉన్నాయి ఏర్పాటు, ఎట్లా ఉన్నాయి?
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి కానీ కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది, ఇబ్బంది అంటుంది. మా ఫ్యామిలీ అంతా.
చెప్పండి, ఎట్లున్నాయి ఏర్పాట్లు, ఎట్లున్నాయి, ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది? చూసా
మంచిగానే ఉంది. పెద్దపల్లి మంథని.
మధ్య నుంచి కూడా భక్తులు వచ్చారని చెప్తున్నారు. మరికొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎట్లా ఉంది ఇక్కడ?
మేము వచ్చామండి, ఫైవ్ అవర్స్ అయింది. ఇక్కడ ఇక్కడ నడిచి కూడా పిల్ల చిన్న పిల్లలు పట్టుకొని వచ్చాం. ఏం సౌకర్యం ఏం పెద్దగా ఏం లేదు. ఆ చూసుకోండి, ఇవన్నీ చూసుకోండి. చిన్న పిల్లల తలను పట్టుకొని వచ్చాం. ఈ నుండి కనీసం వెహికల్స్ అన్ని ఏమైనా అరేంజ్ చేయాలి కదా. ఆ తాగడానికి అక్కడక్కడ డ్రింకింగ్ వాటర్ పెట్టాలి. ఆ ఇగో ఈ చిన్న బాబు ఆరు నెలల పిల్లని పట్టుకొని వచ్చాము మేము. ఎంత సఫర్ అవుతున్నామో తెలుసా అసలు.
మీరు బయలుదేరి ఎంత సమయం పట్టింది ఇక్కడికి వస్తారు?
ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ అవర్స్ పట్టింది మంతి నుండి. అంటే మేము ఇక్కడ ట్రాఫిక్ లోనే మేము ఫైవ్ అవర్స్ ఇరుక్కుపోయాము అసలు. ఆ చాలా మంది దిగి కూడా నడుచుకుంటూ వచ్చారు. కారు కూడా ఇప్పుడు ఇప్పుడు ఎక్కడో పార్కింగ్ చేసి మేము నడుచుకుంటూ వచ్చాము. మళ్ళీ
పుష్కరాలకు సంబంధించి కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేశాము. బడ్జెట్ కూడా పెద్ద శాతం కూడా ఎక్కువ శాతం కూడా నిధులు కేటాయించామని చెప్తున్నారు. ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ?
ఏర్పాట్లు ఉన్నాయండి, తెలుస్తుంది కదా ఏం ఏర్పాట్లు ఉన్నాయి. ఆడవాళ్ళకి ఏం సౌకర్యం ఉన్నది ఇక్కడ. పిల్లలు వేసుకొని వచ్చాము, ఇక్కడ డ్రింకింగ్ వాటర్ లేదు. ఎక్కడెక్కడ టెంట్లు వేయాలి, అక్కడక్కడ ఇంట్లో కొంచెం సేద సేద తీసుకుంటాం కదా మనము. అది అలాంటిది ఏం లేదు అసలు ఇక్కడ.
ఆ, నాకు తెలిసినంత వరకు అయితే నాకైతే ఏం సౌకర్యం కల్పించినట్టు అనిపించట్లేదు.
మొత్తంగా కూడా ఇటు సరస్వతి పుష్కరాలకు సంబంధించి కూడా మూడో రోజు అయితే పుష్కరాలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఇటు వీకెండ్ కావడంతో కూడా తెల్ల వేకువజాము నుండి పెద్ద సంఖ్యలో కూడా ఇటు హైదరాబాద్ ప్రాంతాలు లాంటివి కావచ్చు, కరీంనగర్ ప్రాంతాల నుండి కూడా వివిధ ప్రాంతాల నుండి కూడా ఆ భక్తులు ఇటు ఆ తెల్లవారుజామునే ఇటు పుష్కర ఘాట్ వద్దకైతే చేరుకున్నారు. ప్రస్తుతం మాతో పాటు మరొక భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడుతాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము కానీ ఇక్కడ దాకా ఓకే. లాస్ట్ టైం అటు నుంచి వచ్చాము. చాలా కంఫర్ట్‌గా ఉండేది. ఇప్పుడైతే చాలా లాంగ్ నుంచి ఆపేశారు మమ్మల్ని. ఈ పిల్లల్ని పట్టుకొని రావడం చాలా ఇబ్బంది అయిందండి మాకు. ఇంకొంచెం ఇక్కడి దాకా మమ్మల్ని అలో చేసుంటే చాలా బాగుండేదని మా ఫీలింగ్. ఎందుకంటే చాలా ఇది సమ్మర్ కాబట్టి కొంచెం పిల్లలతోని రావడం ఇబ్బంది అయింది. వెళ్ళేటప్పుడు ఫ్రీ బస్ ఉంది కానీ వచ్చేటప్పుడు కూడా అలాంటివి ఏమైనా ఫెసిలిటీస్ పెట్టుంటే చాలా బాగుండేదని మా ఫీలింగ్.
భక్తులు అయితే కొంత ఏర్పాట్లకు సంబంధించి కూడా సంకోచం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వము ఆ అరకొర వసతులు మాత్రమే ఏర్పాటు చేశారంటూ కూడా ఇటు భక్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే వీకెండ్ కావడంతో కూడా పెద్ద సంఖ్యలో వేకువజాము నుండి కూడా వందలాది వాహనాలు ఒక్కసారిగా ఇటు కాళేశ్వరానికి పోటెత్తిన నేపథ్యంలో కూడా భారీ ట్రాఫిక్ జామ్ అయితే ఆ భారీ ట్రాఫిక్ జామ్ చోటు చేసుకుంది. దీంతో ఆ క్లియర్ చేసేందుకు కూడా ఇటు పోలీసులు అయితే తంటాలు పడ్డ పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా కూడా ఆ వాహనాలకు సంబంధించి కూడా రద్దీ రద్దీ కావచ్చు, రద్దీ ఎక్కువ ఉండడం వల్ల ఈ ట్రాఫిక్ జామ్ వల్ల చాలా ఇబ్బంది పడ్డామంటూ కూడా ఇటు భక్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మూడవ రోజు అయితే కాళేశ్వరం పుష్కర సరస్వతి పుష్కర ఘాట్ వద్ద అయితే ఆ భక్తుల భక్తులకు సంబంధించి కూడా తాకిడైతే పెరుగుతా ఉంది. ఇప్పటికే వేల సంఖ్యలో కూడా భక్తులు అయితే ఇటు ముందుగా ఇటు ఏదైతే గోదావరి నదిలో స్నానాలు ఆచరించిన తర్వాత ఇటు సరస్వతికి పూజలు చేసిన అనంతరం ఇక్కడ నుంచి నేరుగా ఆ కాళేశ్వరం ముక్తీశ్వర స్వామి ఆలయానికి చేరుకొని అక్కడ శివుని అయితే దర్శించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఇటు సరస్వతి పుష్కరాలకు సంబంధించి మాత్రం ఇటు ఏర్పాట్ల పైన భక్తులు అయితే ఇటు అరకొర ఏర్పాట్లు మాత్రమే చేపట్టారంటూ కూడా భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కాళేశ్వరంలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sunitha Krishna, S six news, Kaleshwaram నుండి.